హాయ్ హలో, మనమైతే ఈరోజు మన వీడియోలో Army Canteen ఎలా ఉంటుంది అన్నది చూసేద్దాం. ఇంకెందుకు మరి లేటు, వచ్చేసేయండి. ఇక్కడైతే మైక్రోవేవ్స్ ఉన్నాయి, తర్వాత వాషింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి, తర్వాత ఫ్రిడ్జ్లు అయితే అసలు చెప్పనవసరం లేదండి, చాలా అంటే అసలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ట్యాక్స్ ఫ్రీ అమౌంట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ గ్రే కలర్ ఫ్రిడ్జ్ ఉంది చూడండి, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఎంత బాగుందో కదా. ఇంకా తర్వాత గ్రోసరీ ఐటమ్స్ ఒకటి ఉండి ఒకటి లేదు అనకుండా అన్నీ ఉంటాయి అన్నమాట. A to Z సబ్బులు, లిక్విడ్స్, మొబైల్ ఫోన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ గ్యాలక్సీ ఫోన్ అంట, అది అసలు చాలా బాగుంది, శాంసంగ్. తర్వాత వచ్చేసి బ్యాగులు చూడండి, ట్రాలీ బ్యాగ్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. చిన్న బ్యాగులు కానించి మొత్తం పెద్ద పెద్ద బ్యాగుల వరకు అన్నీ ఉన్నాయి. స్కూల్ బ్యాగ్స్, ఈ బ్యాగ్ చూడండి ట్రాలీ ఎంత బాగుందో కదా, చిన్నపిల్లలకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. హాలిడేస్కి ఎక్కడికైనా వెళ్ళడానికి అందులో అన్నీ పెట్టేసుకోవచ్చు, అంత బాగుంది. తర్వాత ఇవి చూడండి ఎన్ని వెరైటీ ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఈ పెద్ద బ్యాగ్ అయితే ఇందులో మన బట్టలన్నీ సరిపోతాయి, అంత పెద్ద బ్యాగ్ ఉందన్నమాట. ఇక్కడ ఇంక ఇవన్నీ మంచి మంచి కలర్స్ అన్నీ మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఎలక్ట్రానిక్స్, మన హోమ్ నీడ్స్, ఇంట్లో కావాల్సి A to Z అన్నీ ఉంటాయి. మీరైతే చక్కగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో షాపింగ్ చేస్తారు కదా, మేమైతే ఇలా క్యాంటీన్లోనే షాపింగ్ చేస్తాము. ఇలా క్యాంటీన్లో షాపింగ్ చేయడం కూడా అందులో కూడా ఒక ఆనందం ఉంటుంది కదా, ఎందుకంటే అన్నీ కూడా ట్యాక్స్ ఫ్రీ అమౌంట్కి వచ్చేస్తాయి కదా మనకి, అందుకని.
ఈరోజు వీడియో అయితే మీకు బాగా నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు లేట్ చేయడం, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం వెళ్ళొద్దు. తర్వాత వచ్చేసి మీకు ఏమైనా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అని అంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇక్కడైతే బాడీ లోషన్స్, ఫేస్ వాష్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మనకు కార్లు, తర్వాత బైక్స్ అవి కూడా కావాలి అని అంటే మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు తెప్పిస్తారంటండి మన రిక్వైర్మెంట్ బట్టి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నట్టే ఈ క్యాంటీన్లో, స్నాక్స్ అన్నీ. తర్వాత ఏసీలు అయితే లాస్ట్లో క్లిప్ యాడ్ చేశాను, అవి కూడా చూసేయండి. సరే మరైతే బాయ్ బాయ్.